తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ రోజుల్లో మన స్టార్ హీరోల పారితోషికం లెక్కలు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు 10 నుంచి 20 కోట్ల క్లబ్లో చేరడం అనేది కత్తి మీద సాములాగా అనిపించేది. కానీ ఇప్పుడు మార్కెట్ బాగా పెరిగిపోవడంతో 50 నుంచి 100 కోట్ల వరకు తమ ఫీజుని పెంచేశారు. తమకున్న క్రేజ్ అండ్ మార్కెట్ వాల్యూని బట్టి ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఛార్జ్ చేస్తున్నారు. అంతేకాదండోయ్, ఒక సినిమాను ఒప్పుకున్నారంటే అడ్వాన్స్ రూపంలో 50% అమౌంట్ తీసేసుకుంటారు. ఫలానా ప్రాజెక్ట్ పూర్తయ్యేలోపు మొత్తం రెమ్యునరేషన్ తీసుకొని చేతులు దులిపేసుకుంటారు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాత్రం దేవర విషయంలో అలా చేయలేదని ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వెలుగులోకి వచ్చింది. ఈ సినిమాకు అతను ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని తెలిసింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఇతర హీరోల్లాగా తనకు ఇంత ఫిగర్ అమౌంట్ ఇవ్వాలని, అడ్వాన్స్ కూడా ఇచ్చేయాలని తారక్ డిమాండ్లు చేయలేదు. కేవలం సినిమా ఒప్పుకొని షూటింగ్లో పాల్గొనేందుకు నేరుగా రంగంలోకి దిగిపోయాడు. నిజానికి RRR సినిమాతో తనకు గ్లోబల్ వైడ్ గుర్తింపు వచ్చింది కాబట్టి తారక్ తన రెమ్యునరేషన్ని భారీగా పెంచి ఉంటాడని అంతా అనుకున్నారు. పైగా దేవర ఒక పాన్ ఇండియా ప్రాజెక్ట్ కాబట్టి ఎంత లేదనుకున్నా 100 కోట్ల వరకు తారక్కి అంది ఉంటుందని అంచనాలు కూడా వేసుకున్నారు. కానీ ఆ అంచనాలను తిప్పికొడుతూ తారక్ ఒక్క పైసా కూడా ఛార్జ్ చేయకుండానే దేవర సినిమాను అంగీకరించాడు. మరి తారక్ ఎందుకిలా చేశాడు అనేగా మీ సందేహం? అందుకు రెండు బలమైన కారణాలు ఉన్నాయి. నంబర్ 1, ఈ దేవర సినిమాను ఎవరైతే నిర్మిస్తున్నారో వాళ్ళు తారక్కి అత్యంత సన్నిహితులు. ఒకరేమో తారక్ సోదరుడు కళ్యాణ్ రామ్, మరొకరు యువసుధ బ్యానర్ని నడుపుతున్న వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్. తన ఫ్యామిలీనే ఈ సినిమాను నిర్మిస్తున్నారు కాబట్టి డబ్బులేమి అడగకుండానే తారక్ రంగంలోకి దిగిపోయాడు. ఇక రెండో కారణం, సెట్స్ మీదకు వచ్చాక ఈ సినిమా బడ్జెట్ అనేది అమాంతంగా పెరిగిపోయింది. మొదట్లో ఈ దేవర సినిమాను 150 కోట్లలోపే ముగించేయాలని ఎస్టిమేషన్ వేసుకున్నారు. కానీ రాను రాను బడ్జెట్ విపరీతంగా పెరిగిపోతూ వస్తోంది. ముఖ్యంగా గ్రాఫిక్స్కే ఎక్కువ ఖర్చు అవుతోంది. దీంతో నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని తారక్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే దేవర సినిమా నిర్మాతలు తారక్తో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ సినిమాకు వచ్చే లాభాల్లో కొంత షేర్ ఇచ్చేలాగా డీల్ చేసుకున్నారని తెలిసింది.
పర్సంటేజీ ఎంత అనేది తెలీదు, కానీ ఫ్యాన్సీ పర్సంటేజీ ఇస్తామని నిర్మాతలు హామీ ఇచ్చినట్లు తేలింది. ఈ లెక్క ప్రకారం ఈ దేవర సినిమా మంచి వసూళ్లు రాబడితే తారక్ ఖాతాలోకి కనీసం 100 కోట్లు అయినా చేరుతాయని అంచనా వేస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం 100 కోట్లు అందుకునే హీరోల క్లబ్లోకి మన తారక్ కూడా చేరిపోయినట్లే. మొత్తానికి త్రిబుల్ ఆర్ సినిమాతో తారక్ దశ పూర్తిగా తిరిగిపోయిందని చెప్పుకోవచ్చు.
అయిపోయి.